తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో బీడీ కార్మికులు ప్రస్తుతం పొందుతున్న జీవన భృతి పెన్షన్ నెలకు రెండు వేల పదహారు నుండి నాలుగు వేల రూపాయలకు పెంచాలని జీవన భృతి రాని బీడీ కార్మికులకు చేయూత పథకం ద్వారా నెలకు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీడీ కార్మికుల భారీ ర్యాలీ ధర్నా కార్మికులకు రోజు సగం పని మాత్రమే వస్తుంది కొన్ని బీడి ఫ్యాక్టరీలో నెలకు నాలుగు రోజుల నుంచి పన్నెండు రోజుల లోపు మాత్రమే పని దినాలు వస్తున్నాయి ఈ స్థితిలో ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మేము రెండు వేల పద్నాలుగులోనే చెప్పాం ఆనాడు వెయ్యి రూపాయల జీవన వృత్తి ఇచ్చారు తర్వాత రెండు వేల పెంచాలంటే పద్దెనిమిదిలో పెంచారు ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నటువంటి బీడీ కార్మికులకు చేత పథకం కింద నాలుగు వేలకు పెంచి ఇస్తామని కొత్త వాళ్ళందరికీ దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల చొప్పున జీవన వృద్ధి పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పింది కానీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయినా ఇప్పటికీ రేవంత్ రెడ్డి సర్కార్ అమలు చేయకపోవడం అత్యంత విచారకరం బీడీ కార్మికులంతా కూడా వారి హామీ అమలు చేయకపోవడం వల్ల నిరాశ చెందారు బాధపడుతున్నటువంటి స్థితి కూడా ఉంది కనుక ఇది చాలా అన్యాయమైనటువంటిది అందుకే అనేక సార్లు విజ్ఞప్తి చేసిన తర్వాత మాత్రమే ఈ ఆందోళనకు తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ఐ నాయకత్వంలో ఈ ర్యాలీ ధర్నా సభ కనుక ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే ఇచ్చిన హామీ ప్రకారం బీడీ కార్మికులందరికీ జీవన వృత్తి కింద చేత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు అమలు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ దీన్ని అమలు చేయనట్లయితే రాబోయే కాలంలో మరింత పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని స్తంభింపజేసేటటువంటి ఆందోళన కార్యక్రమాన్ని తీసుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలశీల బీడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీగా హెచ్చరిస్తున్నాం